హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to syamala vantillu. Chapati, రోటీ, పుల్కా, బిర్యానీ దేనిలోకైనా సరే టేస్టీగా ఉండే ఈ బటర్ చికెన్ని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకొని, బోన్లెస్ చికెన్, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. దానిలోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం తీసుకోవాలి. అలాగే దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మ చెక్క, ఒక హాఫ్ బద్ద అయితే సరిపోతుందండి. ఒక హాఫ్ నిమ్మకాయని ఇలా పిండుకుని రసం వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూను పెప్పర్ పౌడర్ యాడ్ చేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు యాడ్ చేసి ఇప్పుడు ఈ మొత్తం కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి పట్టేలాగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అంతా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మొత్తాన్ని కూడా బాగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు బటర్ చికెన్ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ బటర్ వేసుకోవాలి. ఆ బటర్ మెల్ట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు దానిలోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని ఇలా కట్ చేసి వేసుకోండి. వేసుకుని అది కొద్దిగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా స్పైసెస్ వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయని ఇలా చిలికలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఉల్లిపాయని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దానిలోకి ఒక పెద్ద సైజు టొమాటోని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకోండి. వేసుకుని మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇవి వేగటం కోసం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మెత్తగా మగ్గిపోతాయండి. ఈ ఉల్లిపాయ, టొమాటో అంతా మెత్తగా మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా టొమాటో మెత్తబడితే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తబడిన తర్వాత వాటి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి.
కొద్దిగా ఒక హాఫ్ టీ గ్లాస్ అంత వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కాసేపు చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు ఇదే బాండీలో ఫ్రై చేయటం కోసం, డీప్ ఫ్రై చేయటం కోసం కొద్దిగా ఆయిల్ తీసుకోండి. చికెన్ డీప్ ఫ్రై చేయటం కోసం ఆయిల్ ఎక్కువ తీసుకోవద్దు. మరీ ఎక్కువ ఆయిల్ తీసేసుకుంటే ఆ తర్వాత యూజ్ చేయటానికి వీలు కాదండి, ఆయిల్ అదే స్మెల్ వస్తుంది. అందుకని కొద్దిగా తగ్గించే తీసుకోండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. కలిపి తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేగాలండి ఇవి. వీటిని ఎంత ఎర్రగా ఫ్రై చేసుకుంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోండి, మంచి కలర్ వస్తుంది. ఇలా బాగా వేగిపోవాలి, అప్పుడే ఈ బటర్ చికెన్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే బాండీలోకి మళ్ళీ కొద్దిగా బటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ బటర్ వేసుకోండి. వేసుకుని అది మెల్ట్ అయ్యే వరకు ఉంచి, ఇప్పుడు బటర్ మెల్ట్ అయిన తర్వాత దానిలోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. నాకు ఇక్కడ ఘాటు ఎక్కువ ఉన్నాయి, దానికోసం నేను మూడు తీసుకున్నాను. ఘాటు తక్కువ మిర్చి అయితే కొద్దిగా ఎక్కువే తీసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేసుకున్నాను. కారం చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగినట్లుగా. ఇంతకుముందు మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాము, చూసి యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఘాటు అన్నిటిని చూసుకొని మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్పైసెస్ మాడకుండా ఒక నిమిషం పాటు సిమ్లోనే వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటోని మెత్తగా పేస్ట్ చేసుకుని ఆ మొత్తాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ స్పైసెస్లో ఈ పేస్ట్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. ఇది కాసేపు మగ్గిన తర్వాత ఆయిల్ కొద్దిగా పైకి తేలుతుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీనిలోకి మనం వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి.
కొంచెం పలచగా ఉండేటట్టే వాటర్ యాడ్ చేసుకోండి, మరీ పలచగా కాదు. ఉడికేసరికి చక్కగా చికెన్ గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు దానిలోకి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కసూరి మేతి యాడ్ చేయాలండి. కసూరి మేతిని కొద్దిగా పొడిలాగా చేసుకుని దాన్ని యాడ్ చేసుకొని కలిపేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ మొత్తం కూడా ఈ బటర్ చికెన్కి పడుతుంది. ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. కాసేపు మగ్గించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బటర్ చికెన్ రెడీ అయిపోయింది. ఇది బిర్యానీతో అయినా తీసుకోవచ్చు, లేదు చపాతీ, రోటీ, పుల్కా దేంతో అయినా సర్వ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you.